Hello friends, welcome to my vlogs at the rate Lohi and this is Lohitha. ఈరోజు ఈ వీడియోలో ఒక్క దారపు కూడా కనిపించకుండా బ్లౌజ్ అంతా ఎలా స్టిచ్చింగ్ చేయాలో అన్నది చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వస్తుంది. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ అన్నీ కూడా జాయింట్ చేసి ఉంచేసుకున్నాను. ఫ్రంట్ పార్ట్ షేప్ అవన్నీ స్టిచ్చింగ్ చేసి ఉంచుకున్నాను. షేప్ బెల్ట్లు కూడా చూస్తున్నారు కదా, అలా స్టిచ్చింగ్ చేసి ఉంచాను. ఇప్పుడు లైనింగ్ క్లాత్ ఒకటి, లాస్ట్లో ఉన్న లైనింగ్ క్లాత్ ఒకటి సపరేట్ చేసి ఉంచేసి దానికి స్టిచ్చింగ్ పడకూడదు ఆ లైనింగ్ క్లాత్ మీద, అలా ఉంచి ఫస్ట్ అయితే ఇలా ఒరిజినల్ క్లాత్కి రఫ్గా ఒక క్లాత్ వేస్తాం కదా, ఆ క్లాత్కి కలిపి స్టిచ్చింగ్ వేయండి. లైనింగ్ క్లాత్కి మాత్రం స్టిచ్చింగ్ వేయొద్దు. ఇక్కడ నేనైతే రెండో పీస్కి కూడా అలా స్టిచ్చింగ్ వేస్తున్నాను. చూసారు కదా, ఇది రివర్స్లో చూపిస్తున్నాను మీకు అర్థమవుతుందని. లైనింగ్ క్లాత్ సపరేట్గా ఉంచి ఇప్పుడు మనం రెండు కూడా చెక్ చేసుకోవాలి, రెండు ఈక్వల్గా ఉన్నాయా లేదా అని. ఒకవేళ ఈక్వల్గా లేకపోతే మళ్ళీ చిన్నది ఇలా షేప్ బెల్ట్ అటాచ్ చేసాం కదా, అక్కడ స్టిచ్చింగ్ అనేది వేసుకోండి. ఇప్పుడు స్టిచ్ వేసిన తర్వాత నేను వీడియోలో చూపించే విధంగా చిన్నది లోపలికి ఫోల్డ్ చేసి లైనింగ్ క్లాత్ అన్నది ఆ ఖర్చులు అవన్నీ లోపలికి వెళ్ళిపోయినట్లుగా పెట్టి స్టిచ్చింగ్ అన్నది వేసుకోండి. ఇలా వేసుకుంటే మనం లోడింగ్ చేసినట్లుగానే ఉంటుంది, చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుంది. లోడింగ్ చేస్తే ఏంటంటే మనం బ్లౌజ్ అంతా ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ చేయాలి కాబట్టి, అంటే రోల్ చేసి స్టిచ్చింగ్ చేయాలి కాబట్టి బ్లౌజ్ కొంచెం నలుగుతుంది. అందులో నుండి బయటికి తీయడం అదంతా కొంచెం ప్రాసెస్, టైం టేకింగ్ ప్రాసెస్ కాబట్టి నాకైతే ఇదే ఈజీగా అనిపిస్తుంది అనమాట. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది, లోడింగ్ చేసినట్టుగానే ఉంటుంది. చూసారు కదా ఎంత నీట్గా వచ్చేసిందో. ఇంకా టాప్ స్టిచ్ పడడం వల్ల ఇంకా నీట్గా ఉన్నట్టు అనిపిస్తుంది నాకు. అందుకని నేను ఇదే టిప్ అయితే ఫాలో అవుతున్నాను చాలా రోజులుగా. సో ఇప్పుడు ఈ రెండు front part shape belt attach చేయడం అయిన తర్వాత నేను ఇక్కడ ఊక్సులు పట్టి కాజా పట్టి అన్నది స్టిచ్చింగ్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఇలా రెండు రెండున్నర ఇంచుల వెడల్పు గల క్లాత్ తీసుకొని ఆ ఉక్స్ పట్టి మనం షేప్ బెల్ట్ స్టిచ్చింగ్ చేసాం కదా, ఆ స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఎంత అయితే హైట్ వచ్చిందో దానికన్నా కొంచెం ఎక్స్ట్రా పీస్ అన్నది తీసుకొని ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మన ఇలా టాప్ స్టిచ్ వేసుకుంటూ వచ్చేయాలన్నమాట.
ఇప్పుడు తాళ్ళు పట్టి తాళ్ళు పట్టి కోసం మెయిన్ క్లాత్ తీసుకున్నాను. ఇది బయటికి కనబడుతుంది కాబట్టి సేమ్ అదే విధంగా రెండున్నర ఇంచీలు వెడల్పు గల క్లాత్, అది ఎంతైతే హైట్ ఉందో దానికన్నా కొంచెం ఎక్స్ట్రా క్లాత్ని తీసుకుని ఇలా ఫోల్డ్ చేసి ఖర్చు అంతా లోపలికి వెళ్ళిపోయినట్లుగా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఒక స్టిచ్ అన్నది వేసుకుంటూ వచ్చేయాలి. ఇలా వేసిన తర్వాత మళ్ళీ రివర్స్ తిప్పి మిడిల్లో నుండి ఒక స్టిచ్ వేసుకుంటూ వచ్చేయాలి. ఈ కిందన కూడా ఒక స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఎక్స్ట్రా షేప్ బెల్ట్ ముక్క ఉంది కదా, అది కటింగ్ అన్నది చేసేస్తున్నాను. ఇప్పుడు మనకి ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్ అయితే పూర్తిగా రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు మనం నేనైతే ఆల్రెడీ బ్యాక్ పార్ట్ మొత్తం స్టిచ్చింగ్ చేసాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పాయింట్ని జాయిన్ చేద్దాం. ఇక్కడ షోల్డర్ జాయిన్ చేయడానికి నేను మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఎలా అయితే ఉంటుందో అలా పెట్టి స్టిచ్చింగ్ చేయండి. సరిగ్గా మనం లైనింగ్ క్లాత్ అటాచ్ చేసినప్పుడు ఎలా అయితే ఎడ్జ్ నుండి అటాచ్ చేసుకుంటూ వస్తామో అలా చిన్నది మాత్రమే చాలా ఎడ్జ్ నుండి స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చి ఇప్పుడు రివర్స్ తిప్పేయండి. ఇప్పుడు మనం నార్మల్గా షోల్డర్ ఎలా జాయిన్ చేస్తామో అలా పెట్టి జాయిన్ చేయండి. ఈ లాస్ట్లో వచ్చేసరికి చిన్న రఫ్ ఇవ్వండి. సేమ్ రెండో వైపు షోల్డర్ కూడా అదే విధంగా జాయిన్ చేయండి. రివర్స్ తిప్పుకొని మనం ఎలా అయితే నార్మల్గా షోల్డర్ అనేది జాయిన్ చేస్తామో ఆ విధంగా జాయిన్ చేసుకుంటే మనకి ఒక్క దారపో కూడా బయటికి కనబడదు. ఇలా డబుల్ స్టిచ్ వేసుకోవాలి మనం షోల్డర్ దగ్గర. ఇప్పుడు మనం మెడపట్టి అయితే అతుక్కోవాలి. ఎప్పుడైనా సరే షోల్డర్ జాయిన్ చేసిన వెంటనే కూడా మనం ఈ మెడపట్టి అన్నది అతుక్కోవాలి. లేదంటే పైపింగ్ అయితే పైపింగ్, మీ ఇష్టం, మీకు ఏది నచ్చితే అది. షోల్డర్ జాయిన్ చేయగానే మెడపట్టి మాత్రం అతుక్కోవాలి. ఇక్కడ మనం షోల్డర్ దగ్గర కొంచెం ఖర్చు పార్ట్ ఉంది కదా, అది బ్యాక్ పార్ట్కి వచ్చినట్లుగా పెట్టి స్టిచ్చింగ్ చేయండి. ఇలా ఒక పాదం వరుసన గ్యాప్ ఇచ్చుకొని స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయాలి మెల్లగా. చేత్తో అద్దుకుంటూ ఎక్కడ ఉగ్గులు లేకుండా నీట్గా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చిన తర్వాత ఇక్కడ షోల్డర్ దగ్గర ఉన్న ఖర్చు కూడా బ్యాక్ పార్ట్కి వచ్చినట్లుగా చూసుకోవాలి. ఇక్కడ కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అంత క్లాత్ ఉంచి ఆ ఎక్స్ట్రా క్లాత్ని కటింగ్ చేసి ఆ క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసి ఇలా స్టిచ్చింగ్ చేసుకోండి. ఇప్పుడు మిడిల్లో టక్స్ ఇచ్చుకుంటూ వెళ్ళిపోవాలి. ఎక్కడికక్కడ కొంచెం టక్స్ ఇచ్చుకుంటే మనకి రౌండ్ అన్నది నీట్గా తిరుగుతుంది, ఉగ్గులు ఎక్కడ రాకుండా ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడు ఇలా బయటికి తీసి ఓపెన్ చేసి ఆ క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసి హెమ్మింగ్కి ఎలా అయితే స్టిచ్చింగ్ చేస్తామో ఆ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి.
ఇలా ఒక హాఫ్ ఇంచ్ అంత క్లాత్ ఉన్నట్టు చూసుకొని మిగతాదంతా లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద అన్నది స్టిచ్ పడకూడదు, లైనింగ్ క్లాత్ మీదే స్టిచ్ పడాలి. అది కూడా ఎడ్జ్కి పడినట్టుగా చూసుకుంటే నీట్ ఫినిషింగ్ అన్నది వస్తుందన్నమాట. ఇలా మొత్తం అంతా కూడా అదే విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ చివరిలో కొంచెం రఫ్ చేసుకోండి. ఇప్పుడు బ్లౌజ్ బ్యాక్ తిప్పి ఎక్స్ట్రా ఉంది కదా క్లాత్, ఆ క్లాత్ అంతటినీ కూడా కటింగ్ చేసుకుంటూ వచ్చేయండి. ఇలా కట్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలా కటింగ్ చేసేటప్పుడు క్లాత్ని మనం పైకి తేల్చాలన్నమాట, లేదంటే బ్లౌజ్ కట్ అయ్యే ప్రమాదం ఉంటుంది. పైకి తేలిస్తే మనకి ఈజీగా ఎక్స్ట్రా క్లాత్ అన్నది కట్ అయిపోతుంది. సో ఇక్కడ కట్ చేయడం అయితే ఫినిష్ అయింది. ఇప్పుడు హ్యాండ్స్ జాయిన్ చేయాలి. హ్యాండ్స్ జాయిన్ జాయిన్ చేయడం కోసం బ్లౌజ్ యొక్క ఒరిజినల్ క్లాత్ మిషన్ మీదకి అండ్ హ్యాండ్ యొక్క ఒరిజినల్ క్లాత్ పై వైపుగా ఉన్నట్లుగా చూసుకొని సేమ్ అదే విధంగా ఎడ్జ్కి చిన్నది లైట్గాన మనం హ్యాండ్ ఏదైనా లైనింగ్ క్లాత్ జాయిన్ చేసేటప్పుడు ఎలా అయితే జాయిన్ చేస్తామో అదే విధంగా ఎడ్జ్కి స్టిచ్చింగ్ చేయాలన్నమాట. హాఫ్ ఇంచ్ అంత కూడా కాదు, చాలా చిన్నది లైట్గా స్టిచ్చింగ్ చేయాలి. ఇలా చాలా ఎడ్జ్ నుండి స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలన్నమాట. ఇలా స్టిచ్చింగ్ చేశాక ఇప్పుడు ఆ థ్రెడ్ కట్ చేసుకొని హ్యాండ్ ఇప్పుడు మనం ఎలా అయితే జాయిన్ చేస్తామో అలా పెట్టి జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇలా జాయిన్ చేసుకుంటూ వచ్చేయడమే. నేను నార్మల్గా అయితే మిడిల్లో నుండి స్టార్ట్ చేస్తాను కదా, కానీ ఇప్పుడు ఆల్రెడీ నేను హ్యాండ్ అన్నది ముందు జాయిన్ చేశాను కాబట్టి చివరి నుండి జాయిన్ చేసుకుంటూ వచ్చేస్తున్నాను. ఇలా నీట్గా చేత్తో అనుకోండి, చేత్తో అనుకుంటూ స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి. రెండో హ్యాండ్ కూడా సేమ్ అదే విధంగా స్టిచ్చింగ్ చేయండి. నేను రెండో హ్యాండ్ అయితే చెప్పలేదన్నమాట ఇక్కడ. అండ్ హ్యాండ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనం ఎప్పుడు కూడా డబుల్ స్టిచ్ అన్నది వేసుకోవాలి. ఈ టిప్స్ ఫాలో అవుతూ హ్యాండ్ అన్నది స్టిచ్చింగ్ చేయండి. నెక్స్ట్ ఇలా చివరి వరకు చేసుకుంటూ వెళ్ళిపోవడమే. సో ఇప్పుడు డబుల్ స్టిచ్చింగ్ అన్నది వేస్తున్నాను అనమాట. ఒకసారి స్టిచ్ చేయడం అయింది కదా, ఇప్పుడు రెండోసారి స్టిచ్చింగ్ అన్నది వేస్తున్నాను.
సో స్టిచ్ చేయడం అయిన తర్వాత ఇప్పుడు సైడ్ జాయింట్ చేయాలి. యాక్చువల్గా సైడ్ జాయింట్ చేసిన తర్వాత ఎలా స్టిచ్ చేశాను అన్నది చూపించడానికి ఆడియో క్లిప్ అన్నది మిస్ అయిందనమాట. నెక్స్ట్ వీడియోలో కానీ షార్ట్లో కానీ అది చూపిస్తాను ఎలా స్టిచ్చింగ్ చేశాను అన్నది. హ్యాండ్స్, ఫ్రంట్ పార్ట్ అవన్నీ ఎక్కడా కూడా చూసారు, ఒక్క దారం పోగు కూడా బయటికి రాలేదు అండ్ నీట్ ఫినిషింగ్ కూడా వచ్చింది. అంతే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.